శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. GK Digital News ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ ధనుర్మాస వ్రత శుభాకాంక్షలు. ధనుర్మాస వ్రతంలో మనం ఈరోజు ఇరవై రెండో పాశ్రంలోకి ప్రవేశించాం. ఇరవై రెండో పాశ్రంలో అమ్మవారు మనకి ఎన్నో మంచి విషయాలను వివరించారు. ఆ విషయాలను ఇప్పుడు మనం ఈ పాశ్రంలో తెలుసుకుందాం. ఒకసారి పాసురాన్ని పఠిద్దాం. ఆండాళ్ తిరువడిగళై శరణం. అంగా అంగన్మాంగళత్తరసర్ అభిమాన பங்கமாய் வந்து நின் பள்ளிக்கட்டில் கீழி சங்கமிருப்பார் போலு வந்து தலை பெய்தோம் கிங்கின்வாய் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்செரிதே எம்மேல் விளையாவோ திங்களும் ஆதித்யன் மிளந்தற்போல் ஆங்கணிற்கொண்டுங்கொண்டு எங்கள் மேல் நொக்கதியேல் எங்கள் மேல் சாபமிழந்தேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళై శరణం. అమ్మవారి ఈ పాశ్రంలో వివరించబోయేటువంటి అంశాలు చాలా ప్రధానమైనటువంటివి. కర్మవశమున పరమాత్మకు దూరమైనటువంటి జీవులు మరలా కలిసెడి విధానము తెలిపేదే అసలు ఈ వ్రతం. అంటే భగవంతుడి నుంచి దూరంగా తొలగాం. మనకి దురదృష్టం అంటే ఏంటి? భగవంతుడిని పూజించుకోలేకపోవడమే దురదృష్టం. అది మనకి ఎప్పుడు తెలుస్తుందంటే నిత్యం ఆరాధన చేసుకుంటూ ఉంటే మనకు మధ్యలో నాలుగు రోజులు మూడు రోజులు బ్రేక్ వస్తుంది. అయ్యో దీపారాధన చేసి ఎన్నాళ్ళైందో, భగవంతుడికి చేతులు ఎత్తి నమస్కరించి ఎన్నాళ్ళైందో అనుకుంటాం. ఆ దూరం జరగటమే అదే మనకి దురదృష్టం. దీనికి ప్రధానంగా ఏంటి కారణం? భగవద్భక్తుల యొక్క సహవాసము, ఆచార్యుల యొక్క సమాశ్రయము, ఉపాయముగా భగవానుణ్ణి స్వీకరించటం అవి అవసరం. ఇంతవరకు మనం ఏం చేస్తున్నాం? అక్రమవంతంగా మనం వివరిస్తున్నాం ఇక్కడ. ఇప్పుడు ఆ క్రమమంతా చెప్తారు అమ్మవారు ఇక్కడ, ఎలా భగవంతుణ్ణి పొందాలి, దూరం అవ్వకుండా ఎలా ఉండాలి అనేది ఆ క్రమాన్ని అంతా వివరిస్తారు. ఇప్పుడు వెనకటి పాశ్రంలో మనకు సూచించారు అనన్య గతి తత్వం అని. ఈ పాశ్రంలో వివరిస్తున్నారు అభిమానము రెండు విధాలు. ఏంటి? నాది అనేటువంటిది మమతా అభిమానం, దేహము నేను, నేను స్వతంత్రుడను అన్నది అహం నేను.
అహం బ్రహ్మాస్మి అంటాం, అంటే నేనే అంత అని. అహంతాభిమానం. వెనక పాశ్రంలో శత్రువుల రాజ్యములను వదిలి నీ వాకిట్లో వచ్చి నించున్నారు అని చెప్పారు. అలాగే తిరిగి ఏమి మళ్ళీ రాజ్యాన్ని ఇచ్చి స్వీకరింపుము అని సర్వమునందు మమతాభిమానములు వీడినట్లుగా చెప్పాలట. అనగా నిన్న నాది పోయింది, ఇవాళ నేను పోతుంది. నిన్న పాశ్రంలో ఇరవై ఒకటో పాశ్రంలో నాది అన్నది పోయింది మమకారం. ఇప్పుడు నేను అనేది కూడా ఉండదు. అంటే ఈ వస్తువు నాది అంటాం, అది పోయింది నిన్న. ఇవాళ ఏంటి నేను, అసలు నేను కూడా లేను. ఇక్కడ నేను అనేటువంటి మమకారం కూడా పోతుంది ఈరోజు పాశ్రంలో. నిజంగా నాది అనేది ఇంకొకరిది అయి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఏంటో తెలుసుకుందాం. పరమాత్మకి నేను శరీరము వంటి వాణ్ణి అనేటువంటి జ్ఞానము, నేను అనేటువంటి మాటకు పరమాత్మయే అని అర్థం. ఈ శరీరాన్ని ఎవరిచ్చారు మనకి? పరమాత్మ ఇచ్చాడు. ఈ శరీరం ఎవరిది? పరమాత్మది. అందుకని మనము మన శరీరము ఒక రాజ్యముగా అనుకుంటే దానికి మనమే రాజులం. రాజ్య రక్షణ రాజే చేయనట్లు మనం ఏం చేస్తున్నాం? మన శరీరాన్ని రక్షించుకోవడంలోనే గడిపేస్తున్నాం. సమయం అంతా దానికే సరిపోతుంది, శరీర రక్షణ కోసం. అందుకని అభిమానం వృధాగా దాని మీద అభిమానాన్ని వద్దు అంటున్నారు. శరీరం మీద ఎక్కువగా మమకారాన్ని పెంచుకోకూడదు. ఎందుకంటే అప్పుడు మమకారం పెంచుకుంటేనే మనకు బాధ వస్తుంది. నేను నడవలేకపోతున్నాను, నా శరీరం అంతా ఇలా మారిపోయింది, ముడతలుగా వచ్చేసింది, ఏంటో అని బెంగపడతాం. ఎందుకంటే దీన్ని అప్పుడు దాకా పోషించుకున్నాం కదా, వయసు వస్తున్న కొద్దీ శరీరం నిలకడగా ఉండదు. అలాగా ఎవరికైనా మార్పు సహజం, మార్పు వస్తుంది. అప్పుడు మనకు బాధ వస్తుంది, శరీరం మీద మమకారం ఎక్కువ ఉంటే. మళ్ళీ ఆ శరీరాన్ని పోషించడంలోనే మళ్ళీ దృష్టి పెడతాం. ఎందుకో నీరసంగా అయిపోతున్నావు, ఎందుకో శరీరం అంతా బాడిపోతుంది, నువ్వు ఎంత తిన్నా అలాగే ఉంటావు వయసు పెరుగుతున్న కొద్దీ. అక్కడ అమ్మవారు అదే చెప్తున్నారు. కాబట్టి శరీరం మీద మమకారాన్ని వదిలే, నాది అనేటువంటిది వదిలే, ఇక నేను కూడా వదిలేసి అంటున్నారు. ఇక తెలిసిన గోపికలు తమ అనన్యగతిత్వము స్వామి అందే విన్నపం చేసుకుంటున్నారు. ఇది తెలిసినటువంటి వాళ్ళు, పరమభక్తి కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? జ్ఞానం పరిపూర్ణంగా ఉన్నటువంటి వాళ్ళు ఈ గోపికలందరూ కూడా నేను కూడా వదిలేశారు, నేను లేను, స్వామే నేను. సుందరము విశాలము అను గొప్ప భూమిని ఏలిన రాజులందరూ ఏం పట్టుకుపోయారు? తనకంటూ ఏమైనా పట్టుకెళ్లారా? అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించాడు, ఏమన్నా పట్టుకెళ్ళాడా? అందుకే ఆ తత్వం ఆయనకి భారతదేశం వచ్చాక బోధపడింది. ఆ తత్వాన్ని ఆయన బాగా పట్టుకున్నారు. అందుకే ఏం చెప్పారు ఆయన? నన్ను తీసుకెళ్లే ముందు డాక్టర్లు నా శరీరాన్ని తీసుకెళ్ళాలి అన్నారు. అంటే ఎంతమంది డాక్టర్లు ఉన్నా కాపాడలేరు అని. అలాగే ధనాన్ని కూడా ఏ చల్లుకుంటూ తీసుకెళ్లాలన్నారు. చేతులు ఇలా పెట్టి నన్ను కర్ణం చేయమన్నారు. చేతుల్లో కూడా నేనేమి పట్టుకెళ్ళట్లేదు, ఈ చేతులు కూడా ఇలాగే ఉంటాయి అని. ఇన్ని విషయాలు ఆయనకి ఎక్కడ జ్ఞానోదయం అయింది? ప్రపంచానంతా జయించి భారతదేశం వచ్చిన తర్వాత ఇక్కడ జ్ఞానోదయం కలిగింది. అక్కడ అమ్మవారు కూడా అదే అంటున్నారు, నేను అనేటువంటి అహంకారాన్ని వదిలే.
సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరినట్లుగా మేము అభిమానం అనేటువంటి భంగం వచ్చింది మాకు, అందుకని భంగపడ్డాం, మాకు ఇంకా మాకు అభిమానం లేదు నువ్వే అంటున్నారట. చిరు గజ్జె ముఖము వలె విడియున్న తామర పువ్వు వలె వాత్సల్యము ఎర్రగానున్న నీ కన్నులు మెల్లమెల్లగా విచ్చుకుంటున్నాయి మా మీదకి. సూర్యచంద్రులు ఇరువురు కూడా ఒక్కసారిగా ఉదయించినట్లుగా నీ రెండు కళ్ళు మా వైపు చూస్తే మేము అనుభవించి దాన్ని బాగా మేము ఆనందిస్తాం. అప్పుడు ఏమవుతుంది, మా కర్మలన్నీ విడిపోతాయి. నువ్వు ఒక్కసారి సూర్యచంద్రులు ఎలా చూస్తారో అలా మా వైపు చూడు అయ్యా అంటున్నారు స్వామిని. బ్రహ్మాదులు ఎంతో కష్టపడితే గాని లభించినటువంటి మోక్షము సామాన్యునికి అంత సులభంగా లభించునా అని భట్టర్ గారు ఒక ప్రశ్న వేశారట. అప్పుడు భట్టర్ వారు చెప్తున్నారు, బ్రహ్మ తనకున్నటువంటి విశాలముగు ఐశ్వర్యమునంతా పరమాత్మకు అర్పించి మోక్షము పొందుతాడు. అలాగే తనకున్నదంతా అర్పించి ఆలస్యమవుతుంది కనుక ఆలస్యముగా మోక్షం లభించదు. ఏమీ లేని సామాన్యుడే నాకేమీ లేదు, ఉన్నదంతా భగవంతుడిదే అనుకుంటాడు. అలా ఎప్పుడైతే అనుకుంటాడో వీడికి మోక్షం లభిస్తుంది. నాదేముంది, ఇదంతా భగవంతుడిది, భగవంతుడు ఇచ్చింది నేను ఇస్తున్నాను, భగవంతుడు చెప్పింది నేను చెప్తున్నాను, నాకేం లేదు, ఆయన ఏం చెప్పిస్తున్నారో నేను అది చెప్తున్నాను. లేకపోతే నాకు ఈ అవకాశం ఇవ్వడు కదా భగవంతుడు. నేను చెప్తున్నాను అంటే భగవంతుడు ఇచ్చినటువంటి వాక్కు, ఆయన ఏం చెప్తున్నారో నేను అది చెప్తున్నాను, ఆయన ఏం చెప్పిస్తున్నారో నేను అది చెప్తున్నాను, నేను కాదు ఇక్కడ చెప్పేది, భగవంతుడే చెప్తున్నాడు. అలా ఆలోచించాలి. అది సామాన్యుడు తొందరగా ఆలోచిస్తాడు. చూడండి, కొంతమంది చాలా భక్తిగా ఉంటారు, సామాన్యుడే, ఏమి ధనం ఉండదు వాళ్ళ దగ్గర, కానీ వాళ్ళు ఏం తింటున్నారో అది నైవేద్యం పెట్టుకొని స్వామి నువ్వే ఇచ్చావు అని కళ్ళకద్దుకొని తింటారు. అక్కడ అది అది పోగొట్టుకోవాలి మనం. నేను నాకుంది, నేను భగవంతుడికి ఇస్తున్నాను అనేది మర్చిపోవాలి. భగవంతుడు నా చేయి ఇప్పించుకుంటున్నాడు అంతే. మనం ఒక ప్రాపర్ ఛానల్ అంతే, ఒక వెళ్తున్నాం, భగవంతుడు ఉన్నాడు అని తీసుకెళ్ళటానికి మనం ఉన్నాం అంతే. ఇక్కడ అలా ఆలోచిస్తే అప్పుడు నేను నేను అన్నది వదిలేస్తే భగవద్ దర్శనం అవుతుంది. అభిమాన భంగమై అంటే రాజులు కూడా శ్రీకృష్ణుణ్ణి శయనించిన మంచం క్రింద గుంపులు గుంపులుగా వచ్చి చేరుతున్నారట. గోపికలు చెప్తున్నారట ఈ విషయాన్ని. ప్రభువు వీడి దూరముగా తిరుగుచునచో ఇతరులు వీరిని స్వతంత్రులు అనుకుని రాజ్యపట్టాభిషక్తులు చేస్తున్నారట. ఆ భయంతో వచ్చి స్వామి నువ్వే అని స్వామివారి కుర్చీ కిందకి వెళ్ళిపోతున్నారట, ఆసనం కిందకి, సింహాసనం కిందకి చేరిపోతున్నారట. అలా జరుగుతోంది స్వామి. కనుక గుంపులు గుంపులుగా వస్తున్నారు. శ్రీకృష్ణుడు నిద్రలేచి కన్నులతో తమను చూడాలని గోపికలు కోరుకుంటున్నారు. శ్రీకృష్ణుడి నేత్రములు అక్కడ ఆయన కన్నులు విప్పాలి. ఆయన కన్నులు ఎలా విప్పాలి అంటే దానికి కూడా ఉదాహరణ చెప్తున్నారు ఇక్కడ. ఉదాహరణకి ఎలా అంటే తామర పువ్వు, తామర పువ్వు ఎలా అయితే విచ్చుకుంటుందో, సూర్యుడు వస్తున్న కొద్దీ తామర పువ్వు విచ్చుకుంటూ ఉంటుంది. ఆ విచ్చుకుంటున్నట్లు ఒక్కొక్క రెక్కే ఒక్కొక్క రెక్కే విప్పుతూ ఉంటుంది. పువ్వు విచ్చుకోవడం ఒక్క ఒక్క నిమిషంలో జరుగుతుంది. మనం దాని ముందు కుర్చీ వేసుకుని కూర్చుంటే పువ్వు వికసించేటప్పుడు తెలుస్తుంది. అప్పటి వరకు మొగ్గలానే ఉంటుంది, చాలా విచిత్రంగా ఉంటుంది ఆ పువ్వు విచ్చుకోవడం. ఇవన్నీ ప్రకృతిలో ఉన్నవి అనుభవించి ఆస్వాదించాలి. అలాగే ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు, తామర పువ్వు ఎలా అయితే విచ్చుకుంటుందో అలా నీ నేత్రములు స్వామి అలా విచ్చుకొని ఆ నేత్రాలతో మమ్మల్ని చూడాలి. ఆ కన్ను కూడా నీ కన్ను ఒక్కసారి విప్ ఇలా కళ్ళు తెరిచేస్తాం మనం. ఎవరైనా లేపితే అలా కాదు, ఒకసారి కొద్ది కొద్దిగా కళ్ళు ఒక్కొక్క రెప్పే ఒక్కొక్క రెప్పే విప్పుతూ మమ్మల్ని చూడాలి. ఆ కన్ను రెప్పలు విచ్చుకోవాలి. అలా ముందు ఒక కన్ను, తర్వాత ఇంకొక కన్ను, అలా విచ్చుకొని ఆ కన్నులు విప్పుతూ ఉంటే, మేము చూస్తూ ఉంటే మాకు ఆనందం, మా చీకటంతా తొలగిపోతుంది. అప్పుడు మా కంటికి తమరు కనపడతారు. అలాగే స్వామి సన్నిధికి చేరడం మాకు ప్రయత్నం వల్ల జరగదు, భగవానుడు సంకల్పిస్తేనే చేరుకుంటాం. అంతే. మనం ఎప్పుడైనా ఏదైనా ఊరు వెళ్దాం అనుకుంటాం, భగవంతుడిని చూడాలి అనుకుంటాం, ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలనుకుంటాం. మనం అనుకుంటే అవ్వదది. భగవంతుడు మా ఎందు దయ చూడాలి, అప్పుడు మనం అక్కడికి చేరుకోగలుగుతాం. లేకపోతే దగ్గర దాకా వెళ్ళి కూడా తిరిగి వచ్చేస్తాం. ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అది కారణం ఏంటి? భగవంతుడు మనకి ఇంకా అనుగ్రహం లేదు, ఆ భూమి మీద పెట్టేటువంటి అడుగు పెట్టేటువంటి అవకాశాన్ని ఇవ్వలేదు. కాశీ వెళ్ళాలని అనుకుంటాం, కానీ కాశీ వెళ్ళలేము. ఎన్ని అడ్డంకులు ఎదురవుతాయో ఆ అడ్డంకులన్నీ తొలగి మనం కాశీ వెళ్ళామనుకోండి, తిరుపతి వెళ్ళామనుకోండి, అప్పుడు భగవంతుడు మనకి అనుజ్ఞనిచ్చినట్టు, అప్పుడు భగవంతుడిని మనం చూడగలుగుతాం. కనుక స్వామి నువ్వు అనుగ్రహంతో మమ్మల్ని చూడాలి. ఆ చూ మా మీ మా ఆ ప్రసరించేటువంటి చూపు ప్రేమతో ఉండాలి. మా కోసం నిరీక్షిస్తుంటే స్వామి కన్నులు ఎర్రబారి ఉంటాయట. అందుకని ఒక్కసారిగా విచ్చుకుంటే మళ్ళీ నీ కన్ను కన్నులకి నొప్పి కలుగుతుందేమో, అందుకని మెల్లమెల్లగా విప్పు స్వామి అంటున్నారు వాళ్ళు. కన్నులు విప్పడం చాలా మెల్లమెల్లగా విప్పాలట స్వామి. వాళ్ళు కోరుకుంటున్నారు. ఎంత ప్రేమ స్వామి అంటే వాళ్ళకి చూడండి. స్వామి సూర్యచంద్రులు ఎవరు ఒకేసారి ఉదయించినట్లు మీ నేత్రములు మాపై పెట్టి చూడు. ఒకటి ప్రతాపాన్ని, ఒకటి ఆహ్లాదాన్ని. సూర్యుడు ఏం చూపిస్తాడు? ప్రతాపాన్ని చూపిస్తాడు. చంద్రుడు రాగానే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అందుకని ఒక కన్ను ప్రతాపాన్ని చూపిస్తే ఒక కన్ను ఆహ్లాదాన్ని చూపిస్తుంది. సూర్యచంద్రుడి యొక్క నేత్రములు రెండు, ఆయన నేత్రములు రెండు సూర్యచంద్రులు. సూర్యుని వలె మా విరోధములు తొలగించు, చంద్రుని వలె ఆనందాన్ని ప్రాప్తించు. అట్లా నీవు చూస్తే అంటారు కదా, చూడు అనరు. మన ప్రార్థన చేతనే స్వామి మన వైపున చూడడు. కానీ మనం ప్రార్థించాలి, ఆయన అనుగ్రహం చేతనే చూడాలి. మనం ప్రార్థిస్తే స్వామి నా వైపు చూడు అంటే చూడు. మనం ఆయన అనుగ్రహానికి పాత్రలం అవ్వాలి. ఎలా అవుతాం? మనం మంచి పనులు చేస్తే అవుతాం అనుగ్రహానికి పాత్రలు. ఆయన అనుగ్రహానికి పాత్రులయ్యేలా మనం వ్యవహరించాలి, మన జ్ఞానాన్ని పెంచుకోవాలి. మనం అలా వ్యవహరిస్తే స్వామి మన వైపు ఆయన కటాక్ష వీక్షణాన్ని చూపిస్తారు.
అలా నీవు చూస్తే శాపము వంటి మా ప్రారబ్ధ కర్మలన్నీ తొలగిపోతాయి. మేమేమైతే తప్పులు చేశామో అవన్నీ తొలగిపోతాయి. స్వామి మా వైపు ఒక్కసారి చూడు తండ్రి అని ఆ చూడవలసినటువంటి చూపుని కూడా ఎంత కరుణగా చూడాలో గోపికలందరూ ఆయనకి వివరిస్తున్నారు. ఇలా ఇన్ని విషయాల్ని అమ్మ మనకి ఈ పాసురంలో అందించారు. కనుక మనం నేను అనేటువంటి మమకారాన్ని కూడా వదిలేయాలి ఈ పాసురం విన్న తర్వాత. అలా వదిలేయమని అమ్మవారు చెప్పారు. మనందరం ఆ అమ్మవారు చెప్పినటువంటి మార్గంలో ప్రయాణిస్తూ సన్మార్గంలో ఉండాలని ఆశిస్తూ అమ్మవారికి ఇన్ని మంచి విషయాలను అందించినటువంటి అమ్మకి మరొక్క మారి నమస్కరిస్తూ ఆండాల్ తిరువడిగళై శరణం.